ధియో యో నః ప్రచోదయాత్. సత్యంత వర్తేన ప్రశించామి. అమృతమస్తు చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఉదనాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, సత్య బ్రహ్మణే స్వాహ. హస్తం ప్రక్షాళయామి, ముఖం ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునఃశుద్ధ ఆసనం సమర్పయామి. భోగి పచ్చకర్పూరే నాగవల్లి ముత్తాచూర్ణ తాంబూలం ప్రత్యేకం తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణాది దేవతాభ్యో నమః. తాంబూలం ప్రత్యేకృహతాం అలపెట్టు. తాంబూలం తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. అక్షంతలేసి నమస్కారం చేయండి. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. శ్రీ మహాగణాది దేవతాభ్యో నమః. ఓం నర్మదా సింధు కావేరి జలస్మిందుం కురు ఆయాంతు దేవ పూజార్థం దేవాత్రం సంప్రోక్ష. ఓం సర్వేషాం మహాజనం శ్రీ మహావిష్ణు స్వరూపాణం బ్రాహ్మణానాం సర్వత్ర హిమాన్యాసనాని సుఖాసనాని ధైర్యక్షణ క్రీడాం ప్రాప్రవంత భవంతః అచ్చిదా ప్రహాచ్చిదః ప్రేమేదః సుహర్చిదః ఉదప్రం కృష్ణపజ్జితః ప్రభసవసానయసామ హేనాన పూర్వే అత్యంత పరోష పరోః గంధస్తే సోమామవతః అయం భోగర్భ తమహంకారమాదిం కృత్వా భవద్భిర్నాజ్ఞాతః పుణ్యం పుణ్యావాచేష్య. ఓం మహాచిదాం శ్రీ మహాగణాది దేవతాభ్యో నమః. యథాశక్తిః హిరణ్యం తుభ్యమః సంపరతే నమః. పవిత్రే పరిహిత్యతి ప్రశన్యాసనే నమో వైశ్రవణాయ కుర్మహే సమే కామ కామాయ మహ్యం కామేశ్వరః వైశ్రవణం కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ మహాగణాది దేవతాభ్యో నమః. శ్రీ మహాగణాది దేవతాభ్యో నమః. యథాశక్తిః హిరణ్యం తుభ్యమః సంపరతే నమః. ఓం సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవ అక్షరం పరమం పదం యచ్చగింజగచ్చర్వం దృశ్యపి వః అంతర్భైత్య వ్యాప్య నారాయణ అనంతమభిం కపిగం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాసకం ఉదయం చ ప్రథముఖం అదో నిశ్చనాభ్య ముప్రతిష్ఠితిః జ్వాలమాల కులంబాతిః విశ్వస్యాయతనం భగతం కులంబత్య కోస్తన్నభం తస్యాంతే ముద్రకం సూక్ష్మం సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్య మహానగ్రే విశ్వాక్షర విశ్వతోముఖః స్వోద్ధర ముఖ్యప్రపదన్న తిష్టన్నారముద్ర కవిః త్రయక్షరోతమదస్తాయే సంతతః సంతాపైతి సందేహ మాపలమస్తక.